Hi friends, welcome to our channel. నేను మీ మధు. ap ప్రభుత్వం అయితే జనవరి ఒకటో తారీఖు నుంచి ఉద్యోగుల వయసు అనేది పీఆర్సీ ప్రకటనలో భాగంగా పీఆర్సీ ప్రకటించినప్పుడే అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ వయసుగా పెంచిన విషయం మనకి తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఒక సర్క్యులర్ మెమో అనేది రిలీజ్ చేశారు. దీనిలో కొంతమంది కొన్ని శాఖలకు చెందిన ఉద్యోగుల సూపర్ యాన్యుయేషన్ అంటే వారి రిటైర్మెంట్ వయసు పెంపు గురించి అయితే వాళ్ళు ప్రస్తావించారు. ఇది చూడండి, circular memo number one eight one three one two nine twenty third nine two thousand twenty టూన release చేశారు. సబ్జెక్ట్ ఏంటంటే finance department public services sixty అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు పరమి పదవీ విరమణ వయస్సు పెంపుదల వర్తింపుకు కొన్ని సూచనలు అయితే వీళ్ళు ఈ సర్క్యులర్ మెమోలో చేయటం జరిగింది. దీనిలో వీళ్ళు క్లియర్గా ఏం చెప్తున్నారు అని అంటే, చట్టంలోని సవరణలోని నిబంధనలు క్రింది వర్గం ఉద్యోగులకు వర్తిస్తాయి. అంటే ఈ అరవై నుంచి అరవై రెండు సంవత్సరాల పెంపు అనేది ఈ క్రింది వర్గం ఉద్యోగులకే వర్తిస్తుందట. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వ సారీ రాష్ట్ర వ్యవహారాలకు సంబంధించి పబ్లిక్ సర్వీసెస్ మరియు పోస్టులకు నియమింపబడిన వ్యక్తులు. రెండవది, ఏదైనా స్థానిక అధికారంలో పనిచేస్తున్న అధికారులు మరియు ఇతర ఉద్యోగులు వారి జీతాలు మరియు భత్యాలు రాష్ట్రం యొక్క ఏకీకృత నిధి నుండి చెల్లింపబడతాయి, అంటే కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి చెల్లింపబడతాయట. నెక్స్ట్ వన్, రాష్ట్ర శాసన సభ సభల సెక్రటేరియట్ సిబ్బందికి నియమింపబడిన వ్యక్తులు మరియు విలేజ్ ఆఫీసర్లు మరియు లా ఆఫీసర్లు కాకుండా ఈ చట్టం ప్రారంభానికి ముందు భారత రాజ్యాంగాన్ని ఆర్టికల్ త్రీ not nine ప్రకారం ప్రకారం రూపొందించబడిన దాని ప్రకారం ఈ చెల్లింపులు అయితే జరుగుతాయి అంటున్నారు. ఉదహరించిన సూచన జీవో మరియు చట్టాన్ని చేసిన సవరణలు స్వీయ వివరణాత్మకమైనవి మరియు అందులో పేర్కొన్న ఉద్యోగుల వర్గానికి సంబంధించి మరియు స్పష్టత లేదా వివరణ అవసరమయ్యే అస్పష్టత లేదా సందేహాలకు అవకాశం అనేది లేదని చెప్తున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఇంకొక పాయింట్ పర్టికులర్గా మెన్షన్ చేశారు. ఏంటంటే పైన పేర్కొన్న అంశాలతో పాటుగా కొన్ని ప్రభుత్వ పిఎస్సీలు అంటే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్, కార్పొరేషన్లు, సంస్థలు, సొసైటీలు, విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాల బోధనేతర సిబ్బందితో సహా పదవీ విరమణ వయసు అరవై నుండి అరవై రెండు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు ప్రభుత్వం దృష్టికి తీసుకురాబడింది. సంవత్సరాలు అవసరమైన యోగ్యత లేకుండా అటువంటి చర్య ఎక్కడైనా తీసుకున్నా ఏర్పాటు చేసిన ప్రభుత్వ విధానాలు, వ్యాపార నియమాలు తీవ్రంగా ఉల్లంఘించినట్లే. కాబట్టి ప్రక్రియ ప్రకారం సమయాన్ని కోల్పోకుండా తక్షణ నివారణ చర్యలు తీసుకోవాలి. ఇంకా బాధ్యులపై క్రమశిక్షణ క్రమశిక్షణ చర్యలు కూడా ప్రారంభించాలి అని చెప్తున్నారు. అంటే ఈ విశ్వవిద్యాలయాలు, బోధనా సంస్థలు, వాటిలో పనిచేస్తున్న బోధనేతర సిబ్బందికి ఈ అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల పెంపు అనేది వర్తించదా లేకపోతే ఏంటి అనేది క్లియర్గా అయితే చెప్పడం జరగలేదు.
అటువంటి చర్య ఎక్కడైనా జరిగితే వారి మీద యాక్షన్ తీసుకోవాలని మాత్రమే చెప్పారు. అయితే వీరికి ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ అనేది అరవై సంవత్సరాల నుంచి అరవై రెండుకి పెంచినట్ట, లేకపోతే పెరగనట్ట, వాళ్ళు రిటైర్ అయిపోవాలా, లేదా వాళ్ళ సర్వీసెస్ని అరవై సంవత్సరాలు నిండిన వారు అరవై రెండు సంవత్సరాల వరకు కంటిన్యూ చేయొచ్చా, వారికి జీతాలు చెల్లిస్తారా, లేక రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి చెల్లిస్తారా అనే దానికి సంబంధించి అయితే ఒక క్లారిటీ అయితే ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching. Jai Hind.